నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్. రాజేష్ గారు, కాళేశ్వరం ప్రాజెక్టు మీద దమ్ముంటే సిబిఐ ఎంక్వైరీ అయ్యండి అని కిషన్ రెడ్డి గారు అన్నారు. దానికి కౌంటర్ ఉత్తమ్ గారు కూడా ఇచ్చారు. 10 సంవత్సరాలు ఏం చేశారు మీరని. జ్యుడిషియల్ ఎంక్వైరీ వారం రోజుల్లో జరుగుతుందని కూడా చెప్పారు. ఎట్లా చూస్తారు సార్ ఈ సిబిఐ ఎంక్వైరీకి సంబంధించి?
ఒకటి వాస్తవం ఏంటి అంటే, ఇందులో మొట్టమొదటగా కాళేశ్వరం ప్రాజెక్టు అంటే ఇప్పుడు ఎదురైన ఆ ప్రమాదం, దాని ప్రమాదం అని ఎందుకంటున్నానంటే సుదీర్ఘకాలం జాతికి సేవలందించడం కోసం ఇవాళ వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మాణం చేసిన ఒక ప్రాజెక్టు దాని భవిష్యత్తు ప్రమాదంలో పడటం, దాని మనుగడ ప్రశ్నార్థకంగా మారటం, అది సాంకేతిక లోపమా, డిజైన్ల లోపమా ఏంటనేది నిర్ధారణ జరగాల్సిన అవసరం ఉంది. లేదు ప్రాపర్ క్వాలిటీ మెయింటైన్ చేయలేదా అంటే నిర్మాణ సంస్థ లోపమా, ఆ డిజైన్లు ఇచ్చిన వాళ్ళ లోపమా? నిర్మాణ సంస్థ మా డిజైన్లు కాదు, ముఖ్యమంత్రి గారు స్వయంగా డిజైన్లు ఇచ్చారని చెప్పని కేసీఆర్ గారి మీద నెపం నెడుతున్నారు.
అవును.
ఇటువంటి సందర్భంలో ప్రభుత్వం ఏమంటుంది, ఇంతటి అనుభవం ఉన్న నిర్మాణ సంస్థ మీరు ఆ డిజైన్లు మీరు కూడా నిర్ధారించుకోవాలి కదా. ఒక నది మీద ఒక రిజర్వాయరు, ఒక బ్యారేజీ నిర్మాణం చేస్తున్న సందర్భంగా ఆ సాయిల్ టెస్ట్ ఇవన్నీ చేసుకోవాలి కదా అని చెప్పని వాళ్ళ ప్రభుత్వం కూడా ప్రశ్నిస్తుంది. కాబట్టి వాళ్ళ బ్లేమ్ గేమ్ పక్కకు పెడితే జరిగిందైతే నష్టం. దాదాపుగా సుమారు 1,00,000 కోట్ల ఖర్చుతోటి నిర్మాణం చేసిన ఒక ప్రాజెక్టు, దాని పూర్తి ఫలాలు తెలంగాణ సమాజానికి అందకముందే దాని భవిష్యత్తు వాళ్ళ ప్రశ్నార్థకంగా మారుతున్న నేపథ్యంలో అది ఎన్నికలకి కొద్ది రోజుల ముందు జరిగింది సంఘటన. అది ఒక రకంగా కేసీఆర్ గారి ప్రభుత్వ ఓటమికి ఈ అంశం కూడా చాలా కీలకంగా దోహదం చేసింది.
ఓకే. అవును అవును.
ఇటువంటి నేపథ్యంలో ప్రభుత్వం జ్యుడిషియల్ ఎంక్వైరీ దిశగా అడుగులేస్తుంది. జ్యుడిషియల్ ఎంక్వైరీ దిశగా అడుగులేస్తున్న ప్రాసెస్లో కిషన్ రెడ్డి గారు రాష్ట్ర భారతీయ జనతా పార్టీ శాఖ అధ్యక్షులుగా, కేంద్ర మంత్రిగా ఆయన వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. మీరు జ్యుడిషియల్ ఎంక్వైరీ గురించి ఎందుకు ప్రస్తావిస్తున్నారు, సిబిఐ ఎంక్వైరీ గురించి ఎందుకు డిమాండ్ చేయట్లేదు అని చెప్పని. ఇక్కడ ఖచ్చితంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం లేవనెత్తిన ప్రశ్నకి కిషన్ రెడ్డి గారు సమాధానం చెప్పి తీరాలి. ఎందుకనంటే బండి సంజయ్ గారు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షులుగా ఉన్న రోజునే ఢిల్లీ మద్యం కేసు దగ్గర నుంచి మొదలుపెట్టి చాలా కేసుల్లో ఇవాళ కేసీఆర్ గారిని సూటిగా స్పష్టంగా విమర్శ చేసేవాళ్ళు, అవినీతి ఆరోపణ చేసేవారు. కేసీఆర్ గారి కుటుంబం కోసమే జైల్లో స్పెషల్ బ్యారెక్లు నిర్మాణం చేస్తున్నాం మేము, ఆయన జైలుకి వెళ్ళటం ఖాయం అని చెప్పనేవారు. ఇప్పుడు అరెస్ట్ కాబోతున్నారు, అప్పుడు అరెస్ట్ కాబోతున్నారు అని చెప్పని ప్రకటించేవారు.
అవును.
స్వయంగా ఢిల్లీ భారతీయ జనతా పార్టీ నాయకులు కవిత గారి అంశాన్ని ఢిల్లీ మద్యం కేసులో ప్రస్తావించారు. కవిత గారి ప్రమేయాన్ని నిర్ధారిస్తూ వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టారు.
మరి ఇవాళ ఆ కేసులో మిగిలిన అందరిని అరెస్ట్ చేశారు, ఒక్క కవిత గారిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇవాళ కేంద్ర ప్రభుత్వం CBI, enforcement directorate, income tax డిపార్ట్మెంట్లో మొట్టమొదటి స్పష్టత ఇవ్వాల్సిన అంశం, కవిత గారు స్వయంగా 10 ఫోన్లు డ్యామేజ్ చేశారు అని చెప్పని ఛార్జ్షీట్లో మెన్షన్ చేశారు. కవిత గారు ఆడిటర్ని అరెస్ట్ చేశారు, కవిత గారు బినామీలుగా కొంతమందిని అరెస్ట్ చేశారు, చాలామంది వాళ్ళు అప్రూవర్లుగా మారున్నారు. కానీ ఒక్క కవిత గారిని మాత్రం ఎందుకు అరెస్ట్ చేయలేదు? కేంద్ర ప్రభుత్వం స్పష్టత ఇవ్వాల్సిన అంశం. ఇక్కడ రాబోతున్న పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ అండ్ బీజేపీ ఒకటే, ఒకరికొకరు రాజకీయంగా సహకరించుకుంటూనే ఉన్నారు అన్న అభిప్రాయం తెలంగాణ సమాజంలో బలపడుతున్న నేపథ్యంలో ఇప్పుడు కొత్తగా సిబిఐ విచారణ గురించి మాట్లాడుతున్నారు. జ్యుడిషియల్ విచారణ ఎప్పటికి జరుగుద్దో అంటున్నారు. సిబిఐ విచారణ దానికైనా టైం బౌండ్ ఉందా? జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయనకి బెయిల్ వచ్చి 10 సంవత్సరాలు పూర్తయిపోయింది. మొన్న సెప్టెంబర్ 23వ తారీఖుకి ఆయన బెయిల్ తీసుకొని 10 సంవత్సరాల కాలం పూర్తయిపోయింది. వేల కోట్ల రూపాయల అధికార దుర్వినియోగం ద్వారా సంపాదనకు పాల్పడ్డారని చెప్పిన ఆరోపణలతోటి అక్రమ ఆస్తులు కూడబెట్టారు అని చెప్పని, వాళ్ళ నాన్నగారు అధికారాన్ని దుర్వినియోగపరిచి ఆయన వ్యక్తిగత స్వార్థం కోసం ప్రయోజనాలు చేకూర్చుకున్నారు అని చెప్పని కేసులు నమోదై ఉన్నాయి.
అవును.
దశాబ్ద కాలం పైగా ఆ కేసులు విచారణ జరుగుతూనే ఉన్నాయి. ఇవాళ ఏ కేసు వేగవంతంగా పూర్తి చేస్తుంది సిబిఐ అని చెప్పని, ఇవాళ కేంద్రంలో పాలకులుగా ఉన్న వాళ్ళ ఇష్టారీతిన వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద ఇవాళ సిబిఐ పనిచేస్తుంది అని చెప్పని, గతంలో కాంగ్రెస్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పని భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ అధికారంలో ఉన్న రోజు సిబిఐని నిందిస్తుండేది.
ఓకే.
అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ కోర్టు ఏమని కామెంట్ చేసింది? CBI parrot in the cage అంది. అంటే పంజరంలో చిలక. ఇవాళ అధికారంలో ఉన్నవాళ్ళు ఏ పలుకులు నేర్పిస్తే ఆ పలుకులే పలుకుతుంది.
ఓకే.
అంటే ఎంత దారుణమైన రిమార్క్ అది.
వాళ్ళు కేసులు ఉన్న వాళ్ళు బీజేపీలో జాయిన్ అయితే కేసులన్నీ మాఫీ అయిపోయినట్టే ఉంది.
పోతనే కదా ఇవాళ కళ్ళ ముందు కనిపిస్తుంది కదా.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారి కేసులు రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారు విచారణకు సహకరించట్లేదు, బెయిల్ కండిషన్స్ ఉల్లంఘిస్తున్నారు అని చెప్పని నిర్దిష్ట సాక్ష్యాధారాలతోటి సిబిఐ కోర్టులో కేసు ఫైల్ చేశారు.
ఓకే.
సిబిఐ ఏ అఫిడవిట్ ఫైల్ చేయాలి? సిబిఐ విచారణ సంస్థ, జగన్మోహన్ రెడ్డి గారు అక్యూజ్డ్, విచారణకు సహకరించట్లా, బెయిల్ రద్దు చేయమని అంతకుముందు అడిగిన సిబిఐ రఘురామకృష్ణరాజు గారు పిటిషన్ ఫైల్ చేస్తే వారు కోరిందే ఆయన కూడా పిటిషన్ ఫైల్ చేశారు కాబట్టి ఆయనకు అనుకూలంగా అఫిడవిట్ ఫైల్ చేయాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా అఫిడవిట్ ఎందుకు ఫైల్ చేశారు? ఇక్కడ 100కి 100 పాళ్ళు కేంద్రంలో పాలకులుగా ఉన్నాళ్ళు సిబిఐని అడ్డు పెట్టుకొని రాజకీయ ప్రయోజనాలు సాధించుకుంటున్నారు, తమకు అనుకూలంగా మలుచుకుంటున్నారు. కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం సిబిఐ విచారణ ద్వారా కేసీఆర్ గారిని లొంగ తీసుకొని కేసీఆర్ గారు కేంద్ర ప్రభుత్వం కలిసి తమ రాజకీయ ప్రత్యర్థులుగా మారటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అసలు దోషులను నిర్ధారణ చేయడానికి సిట్టింగ్ జడ్జితోటి విచారణ చేయాలని అడుగుతున్నారు.
ఓకే.
మేబీ సిట్టింగ్ జడ్జి సాధ్యం కాకపోవచ్చు. ప్రభుత్వం తరపున క్యాబినెట్ అప్రూవల్ తోటి గౌరవ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి రాస్తారు. ఇప్పుడు కేసుల ఒత్తిడి దృష్ట్యా ఒక స్పెసిఫిక్ కేసు కోసం సిట్టింగ్ జడ్జిని కేటాయించడం సాధ్యం కాకపోవచ్చు. అనుభవజ్ఞుడైన రిటైర్డ్ జడ్జిని, న్యూట్రల్గా ఉండే రిటైర్డ్ జడ్జిని అపాయింట్ చేస్తారు. జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసినప్పుడు నువ్వు అంటే హైకోర్టు ద్వారా అపాయింట్ చేయబడ్డ జ్యుడిషియల్ అంటే రిటైర్డ్ జడ్జి అయినా సరే ఆ స్పెసిఫిక్ కేసు విచారణ కోసం అపాయింట్ చేయబడ్డప్పుడు పూర్తి జ్యుడిషియల్ పవర్స్ తోటి అపాయింట్ చేయబడతారు.
ఓకే.
అటువంటప్పుడు వారు ఎవరిని సమన్ చేస్తే, ఏ రికార్డు తీసుకురామని సమన్ చేస్తే వారు వచ్చి అక్కడ విచారణకు హాజరయ్యి తీరాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
అప్పుడు కేసీఆర్ గారు తప్పించుకోలేరు, కేసీఆర్ గారు పరిపాలనలో పనిచేసిన అధికారులు తప్పించుకోలేరు, కాంట్రాక్ట్ సంస్థ తప్పించుకోలేదు. ముందు విచారణ జరగటం ముఖ్యం.
ఓకే.
విచారణలో అసలు సిసలు నిజాలు నిగ్గుదేలటం నిజం తేలాల్సిన అవసరం ఉంటుంది. అటువంటి నేపథ్యంలో దానికోసం మీరు సిబిఐ విచారణ అంటే సిబిఐ విచారణ పేరిట కాలయాపన ప్రాసెస్ అది
అంటే కేసీఆర్ని కాపాడటం కోసమే సిబిఐ డిమాండ్ చేస్తున్నారు.
100కి 100 రూపాయలు. ఎందుకంటే మీరు గమనించుకుంటే జిహెచ్ఎంసీ ఎన్నికల సందర్భంగా బండి సంజయ్ గారు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా ఆ రోజు ఏం ప్రచారం చేశారు? పాత బస్తీలో రోహింగ్యాలు ఉన్నారు, ఎన్నికలు పూర్తవగానే మేము సర్జికల్ స్ట్రైక్ చేస్తాం, కేసీఆర్ గారి ప్రభుత్వం ఎంఐఎంతో కుమ్ముక్కయ్యి ఆ రోహింగ్యాలని ఉపేక్షిస్తున్నారు అన్నారు. మరి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ అయిపోయి ఎన్ని రోజులైంది? ఎక్కడికి పోయారు ఇప్పుడు ఆ రోహింగ్యాలు? ఎక్కడికి పోయింది ఆ సర్జికల్ స్ట్రైక్ నినాదం? ఎన్నికలకు ముందు ఒక నినాదం, ఎమోషన్స్ ఫ్లేరప్ చేయడం కోసం మజ్లిస్ అనే దాన్ని ఒక బూచిగా చూపించి హిందూ ఓట్ బ్యాంకు పోలరైజేషన్ కోసం చేసిన ప్రచారం అది. ఈ జిహెచ్ఎంసీలో గణనీయమైన సంఖ్యలో డివిజన్స్ దక్కినాయి. ఆ దక్కినాక ఏమైపోయింది? 48, 49 డివిజన్లు గెలిచారు కదా.
అవును.
మరి తర్వాత ఎందుకని కేంద్రంలో అధికారంలో మీరే ఉన్నారు కదా. మీరు చెప్తున్న ప్రకారం అంటే క్రాస్ బోర్డర్ టెర్రరిస్టులు ఓల్డ్ సిటీలో షెల్టర్ తీసుకుంటున్నారని చెప్పని చెప్తున్నారు మీరు. రోహింగ్యాల మాటన అంటే సీమాంతర ఉగ్రవాదులు స్లీపర్ సెల్స్ లాగా ఇక్కడ పనిచేస్తున్నారని చెప్తున్నారు.
ఓకే.
సర్జికల్ స్ట్రైక్ అందుకే కదా చేస్తామన్నారు. మరి ఎందుకని దేశ భద్రతకు ముడిపడిన అంశం కదా, ఎందుకని చర్యలు తీసుకోవాలా? ఎన్నికల నినాదంగానే దాన్ని ఎందుకు మిగిల్చారు? కాబట్టి వాళ్ళ భారతీయ జనతా పార్టీ దక్షిణాది రాష్ట్రాల్లో వీళ్ళు డబుల్ స్టాండర్డ్నెస్ అనేది ప్రజల్లో విశ్వసనీయత కోల్పోతున్నారు. కాబట్టి వాళ్ళ దీన్ని పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్న సందర్భంగా కేసీఆర్ గారి నుంచి మేము దూరంగా ఉన్నాము అని చెప్పని రుజువు చేసుకునే ప్రాసెస్లో భాగంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రేజ్ చేసింది కరెక్ట్ పాయింట్. 10 సంవత్సరాల నుంచి మీరు అధికారంలో ఉన్నారు కదా. 2014లో ఉమ్మడి రాష్ట్రం నుంచి విడిపడిన తెలంగాణకి విభజిత రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకి రీడిజైన్ పేరిట కాళేశ్వరం అని చెప్పని కొత్త ప్రాజెక్టుగా దాన్ని రూపకల్పన చేసిన నాటి నుంచి కేసీఆర్ గారే స్వయంగా అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన దగ్గర నుంచి ఆ నిర్మాణంలో లోపాలు ఉన్నాయి అనే అంశాన్ని, అక్కడ నష్టం జరుగుతుందనే అంశాన్ని, గత సంవత్సరం వరదలకి కాళేశ్వరం పంప్ హౌస్లు మునిగిపోయిన సందర్భంగానైనా సరే విచారణకి ఎందుకని కేంద్ర ప్రభుత్వం ఆదేశించాల? ఇవాళ ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి సుమోటోగా సిబిఐ విచారణకు ఆదేశించిందిగా.
సిబిఐ అక్కడ అరెస్టులు చేస్తుందిగా. ఇవాళ కేజ్రీవాల్ గారిని కూడా పిలిచి విచారణకు సిద్ధపడుతున్నారుగా.
అవును.
అక్కడ మనీష్ సిసోడియా గారిని నెలల తరబడి జైల్లోనే ఉంచారుగా. ఆ విధమైన చొరవ కేంద్ర ప్రభుత్వం ఎందుకు చూపలా ఇక్కడ?
ఇప్పుడు ఢిల్లీ నుంచి ఎప్పుడు వచ్చినా సరే సార్, అమిత్ షా గారు కానీ మోదీ గారు కానీ కాళేశ్వరం ఏటీఎం అని చెప్పి ఎన్ని బహిరంగ సభల్లో ప్రస్తావన చేయాలా?
అదే చెప్తున్నా, ఇవాళ అంటే రాజకీయ ప్రసంగాలు వేరు, ఆచరణపూర్వకంగా జరుగుతున్న పరిస్థితులు పరిణామాలు వేరు. కాబట్టి ఇవాళ కిషన్ రెడ్డి గారి ఈ స్టేట్మెంట్కి క్రెడిబిలిటీ లేని స్టేట్మెంట్గానే తెలంగాణ సమాజం పరిగణిస్తుంది.
చూద్దాం సార్ ఎలా ఉంటుందో. ఈ సిబిఐ ఎంక్వైరీ అని చెప్పేసి అడుగుతున్నారు. జ్యుడిషియల్ ఎంక్వైరీ వారం రోజుల్లో స్టార్ట్ అవుతుందని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు. ఎలా ఉండబోతుందో చూద్దాం. Thank you very much sir.